నీవు కూడా కొన్ని సందర్భాల్లో మనుషులకి నచ్చకపోవచ్చు, బంధువులకి నచ్చకపోవచ్చు, రక్త సంబంధులు నిన్ను ఇష్టపడకపోవచ్చు. నన్ను ఎవరు ఇష్టపడరు, నా జీవితం అంతా ఇంతే, ఎప్పుడు నన్ను అందరూ తిడతానే ఉంటారు, ఎప్పుడు దూషిస్తూనే ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు, నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే అని నువ్వేమి దిగులు పడవలసిన పని లేదు. నా భర్తకి నేను నచ్చను, మా ఆవిడికి నేను నచ్చను అని నువ్వేం విచారపడవలసిన పని లేదు. సర్వశక్తిమంతుడైన దేవునికి నచ్చావో లేదో చూసుకో. స్తోత్రం కలుగును గాక. మనల్ని ఎవరు ఇష్టపడాలండి? ప్రభు. ప్రభు ఇష్టపడాలి. ఈ లోకంలో మనుషుల ప్రేమలన్నీ తాత్కాలికమే. నీతో ఏదైనా అవసరం వస్తే ఎంత బాగా నటించేస్తారో నీ దగ్గర. నీకు ఏదైనా అవసరం, నీతో అవసరం ఉంటే ఎంత బాగా నీ దగ్గరికి వచ్చేసి అబ్బాబ్బాబ్బాబ్బా సిస్టరు, ఎంత మంచి సిస్టరో, సిస్టరో నువ్వు పాట పాడుతుంటే అయ్యి బాబోయ్ అలా గాల్లో తేలిపోతున్నట్టుంది సిస్టరో. నేను మనుషులకి నచ్చాలి, నేను వారికి నచ్చాలి, వీళ్ళకి నచ్చాలి, ఇది వద్దండి, ఇది వద్దు. సర్వశక్తిమంతుడికి నేను నచ్చానా లేదా? స్తోత్రం కలుగును గాక. నా పేరు జీవ గ్రంథములో రాయబడి ఉందా లేదా? స్తోత్రం కలుగును గాక.